విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కేంద్ర రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ పిలుపు మేరకు చిట్టినగర్ మండలంలో స్వచ్ఛ భారత్ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ చొక్కర పాపారావు,దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి, భరతమాత ముద్దుబిడ్డ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్, బీజేపీ నాయకులు పోతిన బేసుకంఠేశ్వరుడు, పేరం బాల సత్యనారాయణ హాజరై లాల్ బహదూర్ శాస్త్రికి, మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం చేసి పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం చేసి బ్రిటిష్ వాళ్ళని మన దేశం వదిలి పొమ్మని పిలుపునిచ్చారు. అహింసావాదంతో స్వతంత్రం సాధించారని అన్నారు. ఈ మహనీయుల జయంతిని పురస్కరించుకొని విదేశీ వస్తువులు మనకొద్దు, స్వదేశీ వస్తువులు మనకు ముద్దు, చేనేత కార్మికులను ప్రోత్సహిద్దాం అంటూ నినాదాలు చేశారు. వారి జయంతిని పురస్కరించుకొని పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మరణాన్ని జేజుబాబు, చిట్టినగర్ మండల ప్రధాన కార్యదర్శి, మండల secretary K Madhav, B J P senior నాయకులు పైలా హేమకుమార్, చిట్టినగర్ మండల వైస్ ప్రెసిడెంట్ శివరాత్రి సీను, వెలుగొందల వీరభద్రం, అనుభోజు అప్పలాచారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు.
అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీజీ. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీజీ గారి జయంత్యోత్సవాల సందర్భంగా, అలాగే మన మాజీ ప్రధాని ఉక్కు మనిషి లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదినం సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బీజేపీ పార్టీ తరఫున, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన స్వచ్ఛ భారత్ కన్వీనర్ మన చొక్కర పాపారావు గారు, అలాగే ఈ ఈ మండలి యొక్క అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ గారు, జోజిబాబు గారు, మా బీజేపీ ముఖ్య నాయకులు, ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మా బీసీ ఆంధ్రప్రదేశ్ బీసీ ఆర్గనైజర్ మరి శివ శివకుమార్ పట్నాయక్ గారు, అలాగే ఇక్కడికి వి- వివిధ మంది విచ్చేశారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు రోజులు చెప్తూ, ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, అలాగే ఈ సందర్భంగా మన బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ఈరోజు స్వదేశీ వస్తువుల్ని వాడండి, విదేశీ వస్తువుల్ని వదిలేయండి, స్వదేశీ వస్తువులతో మన యొక్క ప- ప- మన యొక్క జీవన విధానాన్ని, మన ఆర్థిక అభివృద్ధిని, మన చేత చే- చేనేత వర్గాలని కానీ అన్ని రకాలను పెంచమని ఈ రోజు ఆయన ఒక పిలుపునిచ్చి గాంధీజీ ప- పుట్టినరోజు సందర్భంగా మనం కూడా ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే ఈ రోజు బీజేపీ రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ కా- ఖాదీ సంత అనే కార్యక్రమాన్ని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో చాలా భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ అన్నింటిలో కూడా ప్రజలందరూ విచ్చేసి ముందుగా మన జా- జాతిని, మన యొక్క ఆలంబన్ని, మన సంస్కృతి కాపాడడానికి అక్కడ ఖాదీ వస్త్రాలు, చేనేత వస్త్రాలు కానీ అన్ని రకాల అన్ని ఉన్నాయి. అన్ని కూడా మనం అందరం కూడా ఈ రోజు పర్చేజ్ చేసి మన యొక్క వి- దేశభక్తిని చాటుకోవాలని, దేశంలో ఉన్న మన కళాకారులను అభివృద్ధి చేయాలని మీ అందరి తరపున, బీజేపీకి తరపున మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మహాత్మా గాంధీ గారికి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారికి నివాళులు అర్పిస్తూ వారి జయంత్యోత్సవాలకి జై హింద్.
ఈరోజు మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి మాజీ ప్రధాని వారి జన్మదిన సందర్భంగా చిట్టినగర్ మండల ప్రాంతంలో మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ గారు, అలాగే స్వచ్ఛ భారత్ కన్వీనర్ అయిన పాపారావు గారు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి చక్కటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చిట్టినగర్ మండల కార్యకర్తలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి బేస్ కంటేశ్వరరావు గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, గాంధీ గారి యొక్క ఆశయాలు, గాంధీ గారు గనక ఈరోజు వారి ఆశయం కోసం పనిచేస్తుంది ఒక్కడే ఒక్కడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నుండి ఈ రోజు వరకు న- నెహ్రూ గా- మన గాంధీ గారి పుట్టినరోజు వరకు జరిగే ప్రతిరోజు ఒక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడంతో ప్రతిరోజు ఒక సర్వీస్ కార్యక్రమం చేస్తూ ఈ రోజు గాంధీ జయంతితో ఆ, సేవా సప్తాహ్ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గాంధీ గారు ఆదర్శంగా అందరూ విదేశీ వస్తువులు వాడి స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ తీర్మానంతో ఒక చక్కటి కార్యక్రమం, విదేశీ వస్తువులు వ్యతిరేకించి భారతీయ సంస్కృతికి సాంప్రదాయాలు విలువ చేసేటువంటి స్వదేశీ వస్తువులనే వాడాలని చెప్పి పిలుపునివ్వడంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, మిగతా పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ ఈ కార్యక్రమానికి కూడా వారి పూర్తి సహకారాలు అందించడం, ఎన్డీఏ తరఫున ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించడం, ఖాదీ బండారు ద్వారా మనం అందరూ ఉపయోగించుకోవాలి, ఖాదీ వస్త్రాలు వాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, గాంధీ గారి పేరు చెప్పుకొని గాంధీ గాంధీ అని తప్పుడు గాంధీ వాళ్ళని దూరం పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా గాంధీ గారి జయంతి సందర్భంగా తెలియజేస్తూ గాంధీ జయంతి శుభ- మన లాల్ బహదూర్ శాస్త్రి యొక్క జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం. ముందుగా ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ డి- చిట్టినగర్ మండలంలో నలభై ఎనిమిదో డివిజన్లో స్వచ్ఛ భారత్ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ చొక్కర పాపారావు గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అలాగే అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి, మన దేశ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, మన దేశ నాయకులకి ఇవాళ ఘనంగా చిట్టినగర్ మండలంలో ఈ కార్యక్రమం చేసుకున్నాం. చాలా సంతోషం. ఏదైతే ఆడంబరం హడావుడిగా లేకుండా పార్లమెంటుకు సామాన్యంగా సైకిల్ మీదుగా వెళ్ళిన వ్యక్తి మన లాల్ బహదూర్ శాస్త్రిని మనందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మరి దేశ నాయకుల్ని వాళ్ళ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ప్రతి యువత కూడా ఈ రకంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే గాంధీ జయంతి రోజు మనం ఖాదీ బండాన్ని వాడాలి. అంటే మనకి విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు మనకి ముద్దు. అందుకనే ఈ రకంగా కేంద్ర రాష్ట్ర పిలుపు మేరకు, అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి ఆదేశాల మేరకు మరియు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి ఆదేశాల మేరకు, మరి పిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చిట్టినగర్ మండలంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా ఆ ఓబీసీ మోర్చా రాష్ట్ర శివకుమార్ పట్నాయక్ గారు, మరి అలాగే బీజేపీ సీనియర్ నాయకులు మన బేస్ కంటేశ్వర్ గారు, మరి మా మండల సెక్రటరీ జేజ్బాబు గారు, మా వైస్ ప్రెసిడెంట్ శివరాత్రి శ్రీను గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. జై హింద్, జై భారత్ మాతాకి.
Like, subscribe and press the bell icon for new updates.